హర్ష బర్త్డే రోజున ఆస్తి మొత్తం అరుణ్ పేరున పెట్టించాలనుకుంటున్న రమాదేవి కొత్త ప్లాన్. ఆ ప్లాన్ని తిప్పికొట్టిన చామంతి. హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ప్రేమ్ అయితే గదిలో కూర్చొని మందు తాగుతూ ఉంటే చామంతి అప్పుడే అక్కడికి వచ్చి, ఏంటి ప్రేమ్ బాబు ఇది అనగానే, నేనేమైపోతే నీకేంటి, నువ్వు వాడిని హ్యాపీగా పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయం తీసుకున్నావు కదా, నువ్వు వాడు కలిసి హ్యాపీగా పూజలు కూడా జరిపించుకుంటున్నారు కదా అని అనగానే చామంతి అప్పుడు ఇలా అంటుంది, నీకు ఆ గుణ ఇలా చెప్పాడా బాబు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు చామంతి, అదంతా నిజం కాదు బాబు, నేను అతన్ని గుడికి కూడా రమ్మని చెప్పలేదు. ఇక అప్పుడు ప్రేమ అయితే, నువ్వేం చేస్తున్నావో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు చామంతి, నీ మనసులో నేను లేననే అంటావు, కానీ వాడినైతే పెళ్లి చేసుకోవటానికైతే ఒప్పుకుంటావు, కానీ వాడు దగ్గరకు వస్తున్నా తాగుతున్నా కూడా నచ్చనట్టే ప్రవర్తిస్తున్నావు, నువ్వేం చేస్తున్నావో నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు చామంతి, ముందైతే మీరు ఆ మందు తాగటం ఆపేయండి బాబు. చామంతి బాటిల్ తీసుకొని వెళ్ళి అందులో ఉన్న మందంతా కూడా పారబోస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్, ఈరోజు నువ్వు ఈ బాటిల్లో ఉన్న మందునైతే పారబోయగలిగావు, కానీ నువ్వు ఇలా చేయటం వల్ల నేను మందు మానేస్తాను అనుకుంటున్నావేమో, నీ మనసులో ఏముందో నువ్వు బయట పెట్టేవరకు నేను ఇలా మందు తాగుతూనే ఉంటాను, నువ్వు అన్నవి మర్చిపోవటానికి ప్రయత్నిస్తూనే ఉంటాను అని ప్రేమ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే చామంతి అయితే ఎంతో బాధగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక చామంతి లాన్లోకి వచ్చి చెట్లకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జగదీష్ రమాదేవి కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చెల్లెమ్మ, ఎన్ని రోజులు అవుతుంది బావగారు ఆ 51% ఆస్తిని ఎవరి పేరు మీద పెట్టారో మనం ఇంతవరకు తెలుసుకోలేకపోయాం. అప్పుడు రమాదేవి, ఇప్పుడే నాకు ఒక కొత్త ప్లాన్ వచ్చింది, ఈ ప్లాన్తో ఖచ్చితంగా ఆయనంతటా ఆయనే ఎవరి పేరు మీద రాశారో చెప్తారు. అప్పుడు జగదీష్, ఏంటమ్మా ఆ ప్లాను అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు రమాదేవి, ఈ ప్లాన్ని అమలు చేయాల్సింది నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు అరుణ్, రోజా కూడా, నువ్వు కూడా మాతో పాటు ఉండాలి, అందరం కలిసి ప్లాన్ చేస్తేనే ఎవరి పేరు మీద ఆస్తి ఉందన్నది మనం కనుక్కోగలం. ఇక అయితే అక్కడికి అరుణ్, రోజా వాళ్ళని కూడా అక్కడికి పిలుస్తుంది. అరుణ్ వచ్చి, ఏంటి మామ పిలిచావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు రమాదేవి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలిరా, మీ నాన్న 51% ఆస్తి రాసి వేరే వాళ్ళ పేరు మీద చాలా రోజులు అవుతుందిరా, అది ఎవరి పేరు మీద రాశారన్నది మనకి ఇంతవరకు తెలీదు, కానీ ఇప్పుడు మనం ఖచ్చితంగా ప్లాన్ చేస్తే ఎవరి పేరు మీద ఆస్తి రాశారో మనం కనిపెట్టగలుగుతాము. అప్పుడు అరుణ్, ఏంటమ్మా ఆ ప్లాన్ అని అడుగుతూ ఉంటే అప్పుడు రమాదేవి ఇలా చెప్తూ ఉంటుంది, మీ మనసులో ఏ డిస్టర్బెన్సెస్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి మీ నాన్నతో మంచిగా ఉన్నట్టు ఉండండి, మీరు మారిపోయినట్టుగా నటించాలి, అలా నటిస్తే ఆయన ఎవరి పేరు మీద ఆస్తి రాశారో చెప్తారు. అప్పుడు జగదీష్ అయితే, అంటే చెల్లెమ్మ రేపు బావగారి పుట్టినరోజు వేడుకలు కదా జరిపించాలి అనగానే అప్పుడు రమాదేవి, మనం పుట్టినరోజు వేడుకలు చాలా గ్రాండ్గా జరిపించాలి అని రమాదేవి అంటూ ఉంటుంది. అంతేకాదు మనమందరం కూడా చాలా ప్రేమ ఉన్నట్టుగా నటించాలి, అంతేకాదు ఆయనకి మన మీద కోల్పోయిన నమ్మకాన్ని మనం తిరిగి కల్పించాలి. అప్పుడు అరుణ్ అయితే కానీ డాడ్ మనల్ని నమ్మటం లేదు కదా, మనం ఇదంతా చేస్తే ఆయనకి నమ్మకం వస్తుందా అని అడుగుతూ ఉంటాడు. 30 ఏళ్ళుగా ఆయనతో కాపురం చేస్తున్న దానిగా చెప్తున్నాను, ఖచ్చితంగా మీ డాడీలో మార్పు వస్తుంది అని రమాదేవి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు రోజా కూడా సరే అత్తయ్య గారు, రేపు మనమందరం కలిసి మామయ్య బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేద్దామని రోజా కూడా చెప్తూ ఉంటుంది. మామయ్య మీద మనం అందరం కూడా ప్రేమ ఉన్నట్టుగా నటించి ఆస్తి మొత్తం ఎవరి పేరు మీద ఉందో కనుక్కుందాము అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడే లాన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న చామంతి అయితే ఇదంతా కూడా వింటుంది. వీళ్ళందరూ కలిసి మళ్ళీ అయ్యగారి పైన ఏదో కుట్ర చేయాలని నిర్ణయించుకున్నారు. ఎలాగైనా ఈ కుట్ర నుంచి అయ్యగారిని కాపాడుకోవాలి అని అయితే చామంతి అనుకుంటుంది. ముందుగానే ఈ విషయం గురించి అయ్యగారిని హెచ్చరించాలి అని అయితే అనుకుంటుంది. ఇక చామంతి అయితే హర్ష దగ్గరకు వెళ్తుంది. అప్పుడు హర్ష ఏంటమ్మా ఈ టైంలో వచ్చావు అని అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు చామంతి రేపు మీ పుట్టినరోజు కదా, ఇంట్లో అందరూ కలిసి ఏదో కుట్ర చేయబోతున్నారు అని చెప్తూ ఉంటుంది. మీ ద్వారా ఏదో నిజాన్ని రాబట్టాలి అనుకుంటున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యగారు అని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు హర్ష అవునమ్మా రేపు నా పుట్టినరోజు, అందుకనే రమాదేవి వాళ్ళంతా కుట్ర చేయాలని ట్రై చేస్తున్నారా అని అంటూ ఉంటాడు. ఈ విషయం ముందుగానే నాతో చెప్పి చాలా మంచి పని చేశావమ్మా, నాతో చెప్పడం వల్ల మంచి పని అయిపోయింది, లేదంటే నేను వాళ్ళ నటన కరిగిపోయి ఉన్న నిజాలన్నీ వాళ్ళతో చెప్పేసేవాడిని అని అయితే హర్ష అంటూ ఉంటాడు. నువ్వు నాకు ముందుగా చెప్పావు కాబట్టి నా జాగ్రత్తలో నేను ఉంటాను అంటాడు హర్ష. ఇక ఆ రోజు రేత్రి కావడంతో 12 గంటలు అయ్యేసరికి అందరూ కూడా నిద్రపోకుండా హర్షకి బర్త్డే విషెస్ చెప్పి తన దగ్గర మార్కులు కొట్టేయాలని చూస్తూ ఉంటారు. ఇక రేత్రి 12 అవ్వగానే ఒకరి తర్వాత ఒకరు వచ్చి బర్త్డే విషెస్ చెప్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళని రమాదేవి ఏమీ తెలియనట్టుగానే ఏంటి ఈ టైంలో వచ్చారు వెళ్ళిపోండి అని అయితే అంటూ ఉంటుంది. ఎందుకో అనవసరంగా ఈ టైంలో మీ డాడీని డిస్టర్బ్ చేయాలి అనుకుంటున్నారు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళనైతే అక్కడి నుంచి పంపించి వేస్తుంటే ఇంతలో హర్షకి మెలకువ వస్తుంది. అప్పుడు హర్ష లేచి ఏంటి రమా ఏంటి ఈ టైంలో? ఇక అప్పుడు రమాదేవి ఏం లేదు హర్ష, ఈరోజు నీ బర్త్డే కదా, నీకు విషెస్ చెప్పడానికి నేను కూడా మేల్కొని ఉన్నాను అనగానే ఇక అప్పుడు అరుణ్ రోజా వాళ్ళు కూడా వచ్చి అవును మేము కూడా ఇప్పటి వరకు మేల్కొనే ఉన్నాం, మీకు విషెస్ చెప్పాలని అయితే అంటూ ఉంటారు. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు విషెస్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు హర్ష అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇక ఒకరి తర్వాత ఒకరు నటించేయటం మొదలుపెట్టారనమాట. ఇక అలా మనసులో అనుకుంటూ ఉంటాడు హర్ష. ఇక తెల్లవారగానే రమాదేవి హర్షతో ఇలా చెప్తూ ఉంటుంది, ఈవినింగ్ నీ బర్త్డే పార్టీని చాలా గ్రాండ్గా అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు హర్ష ఇదంతా ఎందుకు రమా అని అంటూ ఉంటాడు. అదేంటి హర్ష అలా అంటావు, నువ్వు నా ప్రాణం, నీకోసం నేను ఈ మాత్రం చేయలేనా అని అయితే రమాదేవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు హర్ష అయితే బాగా నటిస్తున్నావు రమా అని అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఈవినింగ్ అవగానే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మొదలవుతాయి. ఇక చామంతికి అయితే ఒక హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. శివ అనే అతను శివ అనే వ్యక్తి స్పృహలోకి వచ్చాడు అని డాక్టర్లు ఫోన్ చేసి చెప్పడంతో చామంతి అయితే హడావుడిగా బయలుదేరి హాస్పిటల్కి వస్తుంది. ఇక చామంతి అయితే ఆ స్పృహలోకి వచ్చిన వ్యక్తిని ఇలా అడుగుతుంటుంది, ఎవరండి మీరు, మీకు ఎందుకు గాయం అయ్యింది అని అడుగుతూ ఉంటుంది. ఇక అతను త్రిపాఠి చేసిన కుట్రలన్నీ గురించి చెప్తూ ఉంటాడు. త్రిపాఠి నన్ను చంపాలని చూశాడు, ఎందుకంటే తను హత్య చేసిన వాటి గురించి ఎవిడెన్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక శివ అతను తన పర్సు కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు చామంతి మీరు వెతుకుతున్న పర్సు ఇదేనా అని డాక్టర్ గారు నాకు ఇచ్చారు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అప్పుడు అతను అవునండి ఇదే అంటాడు. ఆ త్రిపాఠి గురించిన పెద్ద సాక్ష్యం ఇందులో ఉంది, దీన్ని పోలీసులకి సబ్మిట్ చేస్తే అతను ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఇక వీళ్ళిద్దరూ కూడా త్రిపాఠి నిజస్వరూపాన్ని ఎలాగైనా బయట పెట్టాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అలా చేస్తే ఆ గుణాతో నా పెళ్ళి క్యాన్సిల్ అవుతుంది, తర్వాత నాన్నని ఎలాగైనా కాపాడుకోవచ్చు అని చామంతి అయితే అనుకుంటూ ఉంటుంది. దీన్ని ఒక కాపీని నాకు కూడా ఇస్తారా అని చెప్పి ఆ కాపీని అయితే తన ఫోన్కి ఎవిడెన్స్ని పంపించుకుంటుంది అన్ని చామంతి. అలా అన్ని ఫోన్లోకి ఎక్కాక ఇక అక్కడి నుంచి అయితే బయలుదేరి చామంతి ఇంటికి వస్తుంది. ఇక అలా చామంతి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కూడా పుట్టినరోజు అలంకరణ వేడుకలతోటి డెకరేషన్ చేస్తూ ఉంటారు. అప్పుడు హర్ష చంద్రికను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఎప్పుడు నాకు ముందు నువ్వే విషెస్ చెప్తూ ఉంటావు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చంద్రిక అయితే మీరు నాకు పసుపు కుంకుమ ప్రసాదించిన దేవుడు కాబట్టి మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను అని అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడు హర్ష ఇలా అనుకుంటూ ఉంటాడు, నాకు తెలుసు చంద్రిక, నీకు నాకన్నా ఏదీ ముఖ్యం కాదు, కానీ నేను నీకు అన్యాయం చేశాను, న్యాయం చేసే రోజు ఒకటి వస్తే తప్పకుండా న్యాయం చేస్తాను. ఇక చామంతి ప్రేమ్ కూడా హర్ష రూమ్ దగ్గరికి రాగానే అక్కడ చంద్రిక ఉంటుంది. అప్పుడు అత్త నువ్వు మాకన్నా ముందే వచ్చేసావా అని అంటూ ఉంటుంది చామంతి. ఇక అప్పుడు ముగ్గురు కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే హర్షకి చెప్తూ ఉంటారు. ఇంతలో రోజా వచ్చి వీళ్ళు చీపుగా ఇక్కడే చెప్తున్నారా శుభాకాంక్షలు అని అంటూ ఉంటుంది. ఇక ఒకసారి బయటికి రండి మావయ్య, అరుణ్ నేను చేసిన సర్ప్రైజ్ చూద్దురు గాని అని అయితే అంటూ ఉంటుంది. ఇక అరుణ్ రోజా ఇద్దరు కలిసి కేకు అన్ని అరేంజ్మెంట్స్ బాగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు హర్ష ఆ సెలబ్రేషన్స్ అన్నీ చూసి ఈ ఇంట్లో నా గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారా అని అయితే అంటూ ఉంటాడు. ఇక పుట్టినరోజు వేడుకలు అయితే చాలా ఆనందంగా అందరూ కలిసి జరుపుకుంటారు. ఇక తెల్లవారగానే రమాదేవి అయితే జగదీష్ దగ్గరకు వస్తుంది. అప్పుడు ఏంటి చెల్లెమ్మ ఇంత పొద్దున్న నా దగ్గరకు వచ్చావు, బావగారిని ఏమన్నా లేపేయాలా అని అనగానే రమాదేవి అలాగే షాకింగ్గా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు జగదీష్ నేను ఊరికే మాట వరుస కన్నాను చెల్లెమ్మ అని అనగానే అప్పుడు రమాదేవి నువ్వు మాట వరుస కన్నా హర్షాన్ని చంపేయాలని నేను నిజంగా ఫిక్స్ అయ్యాను అని అయితే చెప్తూ ఉంటుంది. హర్ష నాకు ఎదుగుదలకి ఖచ్చితంగా అడ్డుగోడ వేసేస్తాడు, తను ప్రాణాలతో ఉంటే నాకు హోదా వస్తుంది అనుకున్నాను, నాకు తెలియకుండా ఆ 51%ని ఆస్తిని ఎవరికో రాసేశారు. నాకు ఎమ్మెల్యే టికెట్ రావాలి అంటే ఖచ్చితంగా ప్రేమ్ నిషా పెళ్లి జరగాలి, కానీ హర్ష ఉంటే ఆ పెళ్లి జరిగేలా లేదు.
ప్రేమ్ గనక నేను చామంతిని ప్రేమిస్తున్నాను అని చెప్పాడు అంటే ఇక హర్ష ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తాడు. ఇక అప్పుడు ఖచ్చితంగా నేను అనుకున్న గోల్ని అయితే రీచ్ అవ్వలేను. అంతేకాకుండా ఆ చంద్రికనే అసలైన భార్య అని చెప్పే అవకాశం ఉంది. ఏ క్షణమైనా తను అలా చెప్పవచ్చు. అలాగాని హర్ష చెప్పాడు అంటే ఇక నా ఉనికిని నేను కూడా కాపాడుకోలేను. అవును రమాదేవి, ఇప్పుడు నువ్వు అసలు పాయింట్కి వచ్చావు అని అయితే అంటూ ఉంటాడు జగదీష్. భార్యాభర్తల బంధం అని సెంటిమెంట్గా ఆలోచించకుండా రేపటి రోజున ఆస్తే ముఖ్యమని ఆలోచించావు కదా, అలా ఆలోచించినందుకు నీ ఆలోచనకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అలా ప్లాన్ చేసుకొని ఇక అదంతా నేను చూసుకుంటానమ్మా అని జగదీష్ చెప్పటం ఇదంతా కూడా చంద్రిక వినేస్తుంది. అప్పుడు చంద్రిక ఇలా అనుకుంటుంది, నువ్వు కట్టుకున్న భర్తనే చంపాలనుకుంటున్నావా అని వామ్మో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు తను నీ భర్త అన్న కారణం చేతైనా తన్ని బాగా చూసుకుంటావు అనుకున్నాను. నువ్వు ఆయన ప్రాణాలు తీయాలి అనుకుంటే నీ ప్రాణాలు మాత్రం తీయకుండా నేను వదలను. ఇక అలా అనుకొని చంద్రిక అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చంద్రిక అయితే గులాబీ జాములు చేసి అక్కడ పెడుతుంది. వాటిల్లో తను అనుకున్నట్టుగా ముందుగానే మందు కలుపుతుందేమో అని చంద్రిక చూస్తూ ఉంటుంది. ఇక చంద్రిక అయితే పక్కకు వెళ్ళిపోయినాక రమాదేవి ఆ గులాబ్ జాములో విషం కలుపుతుంది. అది తెలియని హర్ష అయితే ఆ గులాబ్ జాముని చంద్రికకు పెడుతూ ఉంటాడు. అది తినగానే చంద్రిక అయితే నురగలు కక్కుకుంటూ కింద పడిపోతుంది. ఇక అప్పుడు హర్ష కంగారుగా చంద్రిక చంద్రిక ఏమైంది అని అంటూ ఉంటాడు. ఆ చంద్రిక అయితే స్పృహ కోల్పోతుంది. అప్పుడు చామంతి ప్రేమ్ వాళ్ళు అక్కడికి వచ్చి ఏమైంది అత్తయ్యకి అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు హర్ష గులాబ్ జామ్ తినగానే అలా అయిపోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఆ చంద్రికనైతే ఇక అక్కడి నుంచి హడావుడిగా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ఇక అందరూ కూడా ఇక హాస్పిటల్కి వెళ్ళి కంగారు పడుతూ ఉంటారు, అసలు ఏమైందా ఏం జరుగుతుందా అని. ఈరోజు ప్రివ్యూ ఇది జరిగింది. ఇక రేపటి ప్రివ్యూ ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.